Welcome back to Hanuman devotional channel. Ayurveda గ్రంథములలో చెప్పబడిన రహస్య ఆరోగ్య సూత్రాలు. ప్రతి 40 రోజులకు శరీరమందు అనేక మార్పులు జరుగుతుంటాయి. అదేవిధంగా ప్రతి 28 రోజులకు మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుసుము విడిచినట్లే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తుంటాడు. వాటిని మృత కణాలు అంటారు. అవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదంలో ఎప్పుడో వివరించింది. రక్తం నందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువగా జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథంలో నిగూఢముగా ఉన్నాయి. మన ఆయుర్వేదంలో చెప్పబడిన ఆరోగ్య రహస్య సూత్రాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉదయము సాయంత్రము సమయనందు స్నానం ఆచరించవలెను. నిత్యం శిరస్సు, ముక్కు, పాదములు యందు తైలమును ఉపయోగించుకోవలెను. బ్రహ్మ ముహూర్తం నందు నిద్ర నుండి మేలుకోవలెను. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవలెను. వ్రెంట్రుకలు, గోర్లు 30 రోజులలో 3 సార్లు ఆచరించవలెను. భయం లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయం కలుగుటకే రోగములు ఉద్భవించును. కాలము కాని కాలమునందు ఆహారం తీసుకోవడం వలన జఠరాగ్ని చెడును. ఆహారం అతిగా తీసుకోవడం వలన బద్ధకం శరీరమునందు సంచరించును. అనేక రోగాలు శరీరమునందు ఉద్భవించును. శ్రమ చేయుటకు ముందు శరీరముకు విశ్రాంతి ఇవ్వును. ఆలోచనతో భోజనం చెయ్యరాదు. సకాలమునందు భోజనం చెయ్యవలెను. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగురు, పులుపు, ఉప్ర ప్రతిరోజు తీసుకునుట అలవాటుగా చేసుకోవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకు కారణం ఆగును. విరుద్ధ ఆహార పదార్థాలు స్వీకరించరాదు. పాలు, నెయ్యి తృప్తిగా తీసుకుంటే ఏ ముసలితనము తొందరగా దరి చేరనివ్వదు. పెరుగునందు నాలుగు వంతు నీరు చేర్చిన ఆ మజ్జిగను త్రాగవలెను. అది అత్యంత ఉపయోగకారి. రాత్రి సమయమునందు పెరుగు నిషిద్ధం. అన్ని పాలు కంటే ఆవు పాలు శ్రేష్టం. వృక్ష సంబంధమైన నూనెలతో అన్నిటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. నెయ్యిలన్నిటిలో ఆవు నెయ్యి శ్రేష్టమైనది. హృదయముకి మేలు చేయటంలో ఆమరసం శ్రేష్టమైనది. స్నానం శ్రమాన్ని తొలగించడంలో శ్రేష్టమైనది. విరిగిన పెరుగు మలమూత్ర మార్గమును అడ్డగించును. ఆహారం అరగనప్పుడు ఉప్పు నీటిలో వేసి తాగిన ఆహారము ద్రవ రూపంలో మార్చి అరిగించును. ఉసిరికాయ పచ్చడి ప్రతి 15 రోజులకు ఒకసారి తీసుకోవడం వల్ల మీ వయసు నిలుపును. నెయ్యి వాతమును పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె వాతమును శ్లేష్మమును తగ్గించును. తేనె శ్లేష్మమును పిత్తమును తగ్గించును. కాకరకాయ ఎల్ల కాలంలో వాడుకొనవచ్చును.
ఇంగువ వాతమును, కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుంచి మల రూపంలో బయటికి తోసివేయును. జఠరాగ్ని వృద్ధి చేయును. కిడ్నీలకు ఎంతో మేలు కలుగచేయును. మినుములు శ్లేష్మమును, పిత్తమును వృద్ధి చేయును. పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూక్తులు తప్పక పాటించవలెను. అలాగే మీరు పాటిస్తారని మేము ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.